ఇప్పుడు బాధపడిన ఒక నేను ఇక్కడ ఎలా బాధపడుతున్నానో అక్కడ బాపు కూడా అలానే నా గురించి బాధపడతాడు. చూడండి, ఒక గంటలో బాపు నాకు ఫోన్ చేస్తాడు, చిన్న ఎలా ఉన్నావురా వచ్చేయరా అనైతే ఫోన్ చేస్తాడు అనైతే క్రిష్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి సత్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఎంత బాధపడుతున్నాడో క్రిష్, ఇంత ఇంత దినిగా అతను మీద ఇదైపోయాడా అనేది అనుకుంటూ ఉంటాడు. అలా చూడండి అనైతే అంటూ ఉంటుంది. అలా క్రిష్ బాపు నాకు ఇప్పుడే ఫోన్ చేసి నా గురించి బాధపడుతున్నానని ఫోన్ చేసి చెప్తాడు అనైతే అనేసరికి, ఏంటి మాట్లాడుతున్నావు క్రిష్, నువ్వు మోసం చేసిన తండ్రి గురించి కాదు, నీ కన్న తండ్రి ఎదురుగా ఉన్నారు, తన్ని ఎలా నువ్వు సంతోష పెట్టాలో ఆలోచించడం మానేసి తన గురించి ఆలోచిస్తున్నావేంటి అనేది అంటూ ఉంటాడు. నాకు గొంతు నుంచి నాన్న అని పిలుపు రావడం లేదు, చాలా కష్టంగా ఉంది అని వాళ్ళ బాబాయ్ని చూస్తూ అంటూ ఉంటాడు. ఇక చక్రధర్ అయితే కొంచెం ఫీల్ అవుతూ అలా అనేసరికి, సారీ బాబాయ్, నేను నా నోటంట ఆ మాట రావడానికి చాలా కష్టం అవుతుంది అని అయితే అంటూ ఉంటాడు క్రిష్. అలా అనేసరికి, నేనేమి నా ఆనందం కోసం నిన్ను ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు క్రిష్, నీకు ఎలా అనిపిస్తే అలా పిలు, నన్ను బాబాయ్ అనే పిలు, నీకు ఎప్పుడు నాలో తండ్రి కనిపిస్తాడో అప్పుడే నాన్న అని పిలు, అంతవరకు నన్ను నువ్వు బాబాయ్ అనే పిలవచ్చు అని చక్రధర్ అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి చాలా బాధపడుతూ ఉంటాడు క్రిష్. అలా బాధపడుతూ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. నా ఆనందం కోసం నిన్ను ఎప్పుడు ఇబ్బంది పెట్టను క్రిష్, నీకు ఎలా అనిపిస్తే అలా ఉండు, నీకు నచ్చినట్లుగా ఉండు, నీకు ఎప్పుడు నన్ను పిలవాలనిపిస్తే అప్పుడే పిలువు, అంతవరకు నిన్ను నన్ను బాబాయ్ అనే పిలువు అని చక్రధర్ అయితే చెప్తూ ఉంటాడు. ఆ మాటలకి కొంచెం ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక సత్య అయితే అతన్ని నువ్వు మర్చిపోతే మంచిది క్రిష్, ఆ మోసం చేసిన అతన్ని మర్చిపో అనేది అనేస్తూ ఉంటాడు. నా వల్ల కావడం లేదు, నాకు ఎంతైనా బాపుయే మా నాన్న, నాకు ఎంతైనా అన్నట్లు మాట్లాడేసరికి సత్య అయితే షాక్ అవుతూ ఉంటుంది క్రిష్ మాటలకి. అలా చూస్తూ ఉండిపోతుంది క్రిష్ పడుతున్న బాధను చూసి.